చెప్పు.
Hi friends, welcome to our channel.
Kumari blogs.
చెప్పు. Hi friends, welcome to our channel Kumari blogs.
Like కొట్టండి. పెద్దమ్మ చెప్పు.
పెద్దమ్మ కనబడుతుంది.
చెప్పు. అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు, లైక్ కొట్టండి. ఎట్లా లైక్ కొట్టాలి? ఎలా కొట్టాలి? Bye friends.
చూడండి, ఇంకైతే మా అక్క అయితే నాకు దారం ఉంటుంది కదండి, దాన్ని 11 మడతలు అయితే వేసిందండి. 11 మడతలు వేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అంటే పసుపు ముద్దలో పెట్టి గడప గడపకి పెడతామండి. మేము అట్ల తద్దంటే ఇలాగే చేసుకుంటాం. చాలామంది కొంతమందికి ఆనవాయి ప్రకారం చేసుకుంటారు, మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటాము. ఇంకా మేము చూడండి, మా అక్క అయితే కుంకుమ పొట్లాలు పసుపు పొట్లాలు కడుతుంది. ఎందుకు అనుకోకండి, అంటే ఇప్పుడు మాకు ముత్తైదువులు వస్తారు కదండి, ఒక 11-15 మంది అయితే వస్తారు. వాళ్ళందరికీ చెప్పిందమ్మ, వాళ్ళందరికీ పసుపు కుంకాలు అయితే తాంబూలం కింద ఇవ్వాలి కదండి, అంటుపళ్ళు అవి కట్టి ఇవ్వాలి కదా. అంటే నాకు ఈరోజు వాయినాలు తీరుస్తున్నారు కదండి. నా పెళ్ళైన 5 ఇయర్స్ తర్వాత అయితే నాకు వాయినాలు తీరుస్తున్నారు. ఇంకా నా పెళ్ళైన 5 ఇయర్స్ ఇప్పటికైతే కంప్లీట్ అయింది. లాస్ట్ ఇయర్ చేసుకుందాం అనుకున్నాం, పంతులు చూపిస్తే అవ్వదన్నారు. ఇంకా మా అక్క మా అక్కగారు అమ్మ అయితే పువ్వులు కట్టేస్తున్నారండి నా కోసం, వాళ్ళ కోసం. నైట్ మళ్ళీ మేము ఈవినింగ్ మళ్ళీ మేము కాలువ దగ్గరికి వెళ్ళి గౌరీమాతను కలుపుతామండి. ఆ బ్లాగ్ కూడా నేను పెడతాను, అది షార్ట్లో పెడతాను. ఇక్కడైతే అట్ల దగ్గరికి అయితే అట్లు అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాం చూడండి. అంటే గౌరమ్మ తల్లికి 11 అట్లు, నాకు 11 అట్లు అంట. అలాగైతే గౌరమ్మ దగ్గర వేసి దండం పెట్టుకోవాలంటే ఇంకా ఫైనల్గా అయితే అమ్మ అట్లేస్తుంది. ఇంకా అమ్మ అట్లేస్తుందండి. నేనైతే తీయడానికి రెడీ అవుతున్నాను. ఈ పెనం కోసం నేను ముగ్గురు నలుగురు ఇంటికి అయితే వెళ్ళానండి, ఎవరి దగ్గర దొరకలేదు నాకు ఈ పెనం. ఇంకా మా సైడ్ అయితే అట్ల పెనాలు ఇలాగే ఉంటాయండి. బెల్లపట్లు అంటే ఇలాగే వేసుకుంటారు చాలామంది, పెద్ద పెనం మీద వేసేసుకుంటారండి బెల్లపట్లు. మేమైతే ఇలాగే వేసుకుంటాం. ఎంత ఎవరి దగ్గర ఉన్నా సరే అడిగి మరీ తెచ్చుకుంటామండి. దీనికోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాం ఈ బెల్లపట్ల కోసం. అంటే 1 ఇయర్కి ఎప్పుడో ఒకసారి వండుకుంటాం చూడండి, ఎంత బాగా వచ్చాయి, చాలా బాగుంటాయండి. చిన్న చిన్న అట్లు మన టీలో ముంచుకుని తిన్నా సరే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది నైట్ పిండి నానబెట్టి మార్నింగ్ వేస్తాం కదండి, దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంకా మాకైతే మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వండేటప్పటికి చాలా టైం పడుతుందండి బాబు. ఫస్ట్ అయితే ఒకటి తెచ్చాను, రెండు అంటే రెండు చిప్పలు అన్నది, దాంట్లో అస్సలు సరిగ్గా రాలేదండి మాకు. ఇంకా ఫైనల్గా చూడండి ఎన్ని చేశానో. నేను తీస్తూ ఉంటుంటే మా అమ్మ చూడండి సరిగ్గా రాకుండా గోకేసేది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అట్లయితే మేము క్లోజ్ చేసేద్దాం అనుకున్నాం, ఎందుకంటే పంతులు గారు వచ్చేసారండి మాకు. పంతులు వచ్చేసారని చెప్పేసి మేము మళ్ళీ పిండికి వెళ్ళిపోయి, మేము పంతులు వచ్చేసారంటే మాకు మరి పూజ స్టార్ట్ అయిపోద్ది కదండి. నేను పంతులు గారు ఎలా చేశారు పూజ ఏంటనేది మొత్తం వీడియో అది వాయిస్ తీయకుండా పెట్టేశాను చూడండి. అంటే వాయినాల బ్లాగ్ ఇలా ఉంటుందని చాలామంది తెలియకుండా ఉంటుంది కదా, వాళ్ళ కోసం అయితే పెట్టాను. ఇక్కడైతే పసుపు ముద్దండి, అదే వినాయకుడిని చేస్తుందండి మా అక్క. మా అక్కగారు అమ్మ అయితే వాటర్ వేస్తుంది వినాయకుడిని బయట. అంటే ముందుగా పంతులు గారు వచ్చేసారు, వచ్చి లోపల కూర్చున్నారు. ఆయన వచ్చిన తర్వాత మేమైతే అన్నీ సర్దుకోవడం స్టార్ట్ చేసాము. అందువల్ల అయితే చూడండి ఇంకైతే ఇక్కడైతే చూడండి, మా అమ్మగారు అయితే చేస్తున్నారు. మా అక్కగారు అయితేని, మా అక్కగారు అమ్మ అయితే కొంచెం కొంచెం వాటర్ వేస్తున్నారు. ఇంకా వినాయకుడికి ఇంకా కుంకుమ కూడా పెట్టాలి కదండి. ఇంకా కుంకుమ బొట్టు అయితే పెడుతుందండి మా అక్క. చూడండి, చూపిస్తాను మీకు మేము ఎలా చూసుకుంటున్నాం, ఏంటి మా ఇంట్లో ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది మీకు మొత్తం నా వీడియోలో చూపిస్తున్నాను. అన్నీ చూడండి. చూడండి, ఇంకైతే ఫైనల్గా అయితే వినాయకుడిని రెడీ చేసేసిందండి. చూడండి ఎంత బాగా రెడీ చేసిందో మా అక్క. ఇంకా ఫైనల్గా అయితే దీనికి కుంకుమ బొట్టు చూడండి, ఇంక విఘ్నేశ్వరుడికి అయితే మా అక్క అయితే కుంకుమ బొట్లు పెడుతుందండి. ఇంక కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఈ విఘ్నేశ్వరుడు మనకి గౌరీమాత ఉంటుంది కదండి, అదే చిన్న సంతిగాలు కట ఉంటాయి మా అమ్మ వాళ్ళకి. ఇంక ఈ కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత అయితే ఇది తమలపాకులో పెట్టేసి మన గౌరీమాత అని కట్ట తమలపాకులో పెట్టి మనం బియ్యం అదే పంతులు గారికి ఇస్తాం కదండి, మనం బియ్యం కట్టాలి అందులో పెట్టాలండి, పెట్టుకోవాలన్నమాట. ఇంకైతే చూడండి, ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు గ్రంథం రాసుకుని బొట్లు పెట్టుకుంటున్నారంటే పేరెంటాలు అందరూ ఇలాగే పెట్టుకుంటారు కదండి. ఇంకా ఫైనల్గా అయితే పొంతులు వచ్చేసారు. ఇంక మేము లోపలైతే కూర్చున్నాం చూడండి. ఇంకా గౌరీమాతకి అలా పెట్టామండి. ఇంకా అయితే మా అమ్మ నాకు బొట్లు పెడుతుంది. ఇంకా చూడండి, ఈరోజు ఇంకా పెసలు కూడా పెట్టాలంట, పొంతులు తీసుకుంటారండి పెసలు కూడా. ఇంకా మా పిల్లలు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతారని చెప్పేసి మా చిన్న అబ్బాయిని అయితే ఒళ్ళో పెట్టేసుకున్నాను. మా పెద్ద అబ్బాయి అయితే బయట ఆడుకుంటున్నాడండి. ఇంకా చూడండి, ఇంకా దేవుడికి పూజ చేయడానికి అక్షింతలు కూడా ఉండాలి కదండి. ఇంక ఇక్కడైతే మా అక్క అక్షింతలు కలుపుతున్నారండి. ఇంకా విఘ్నేశ్వరుడి పూజ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు కదండి, అది ఎలా జరిగింది ఏంటనేది నాకు పొంతులు వాయిస్ మొత్తం పెట్టేశాను చూడండి. ఇంకా ఫైనల్గా అయితే మా అక్క అక్షింతలు అయితే కలిపేసిందండి.
అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫల ఫల సిద్ధ్యర్థం శ్రీ వేదేషు పవిత్రే పరిశిష్యతే ముక్తేర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణా వా ఆప పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజగుష్యాప సత్యమాప సర్వం. మీ అందరి మీద చదువుకోండి. ఆత్మానం
నాన్న పెద్ద పిల్లోని చూడు, పిల్లోడు చూడు, పెద్ద.
యజ్ఞాయ యజ్ఞవతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మా.
గంట దోపుకోవాలి పూజ చేసి.
లక్ష్మీరాష్ట్రప్రజాముఖే.
ఎడం కింద గంట పెట్టేసి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో చూపించండి.
అమ్మకి అందరికీ కూడా
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కుర్యోమి. నమస్కారాన్ వాజేభిర్వాజనేపతి ధీనామ విత్రయవతు ఆనో దివో బృహతః పర్వదాదా సరస్వతీ చ దాగం తు యజ్ఞం హవం దేవీ చ సుషాణ ఉదాచే షడ్మాణో వాచమృష ఉండేవారేమో.
వాయినాలు అంటే మాకు మంచం వేసి మంచం మీద బెడ్షీట్ వేస్తారండి. ఇదైతే మన కాలుకి వేసుకుని పాము చెప్పు ఏదో అంటారు కదా, పాము గొడుగు ఏదో చెప్పు అంటారు కదండి. ఇంకా అది ఇంకా అత్తనాలు ఇరగని అత్తనాలతోటి మన ఆనపగా ఆకులు ఉంటాయి కదండి, ఆనపగా ఆకులోని ఎరగని అత్తనాలు పెట్టి ఇలాగ మన కాలు ఒకటి పైకి ఎట్టాలంటే అండి, కుడికాలు ఎడం కాలు మీద నుంచోవాలంట. ఇంకా నేను పిల్లల్ని కూడా ఎత్తుకోమన్నారు. నేను ఒక అబ్బాయిని అయితే ఎత్తుకున్నానండి, మా పెద్ద అబ్బాయిని. ఇంకా నా వల్ల అవ్వలేదండి, అందువల్ల అయితే దింపేశాను. ఇద్దరు పిల్లల్ని ఎత్తుకుని వాయినాలు తీర్చుకోవడం నాకు చాలా కష్టమైపోయిందండి. ఇంకా ఫస్ట్ అయితే వాయినం మా అమ్మకి ఇచ్చానండి, పెద్దవాళ్ళకి ఇవ్వాలి అని అంటేని. ఇంటి పేరోళ్ళు ఎవరు కాకపోయినా పర్వాలేదు, అది ఇంట్లో వాళ్ళైనా బయట ఇంటి పేరోళ్ళు అయితే తీసుకోకూడదు ఫస్ట్ అన్నారండి పంతులు గారు. ఇంకైతే పంతులు గారు ఇద్దరికి ముగ్గురు చేత అయితే ఒప్పించారు. తర్వాత అయితే పంతులు గారికి ఇంకొక బయట వేరే వాయినాలు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళిపోయారండి. ఇంక చూడండి ఇక్కడైతే ఇలా అయ్యింది నాకు వాయినాలు. ఇక్కడ ఒక కాలు అయితే పైకెత్తి ఒక కాలు కింద పెట్టానండి. చూడండి ఇలా అయితే వాయినాలు మాకు రావడం చాలామంది తక్కువ వచ్చారండి. అందువల్ల అయితే చాలాసేపు ఇలాగే నుంచున్నానండి. ఒక అరగంట అయినా ఇలాగే వెయిట్ చేశానండి. 11 మందికి ఇవ్వాలంట, కన్ఫామ్గా 11 మందికి అయితే ఇవ్వాలంట. నాకైతే 8 మంది వచ్చారు. ఇంకా 8 మంది రావడంతో ఇంకొక ముగ్గురికి అయితే చాలాసేపు నుంచుని చూశానండి. ఇంకా ఫైనల్గా అయితే నాకు ఈ ఇయర్ వాయినాలు తీర్చేశారండి మా అమ్మ వాళ్ళు. నాకు 5 సంవత్సరాలు పెళ్ళైన 5 సంవత్సరాలకి ఇయర్ అయిందండి వాయినాలు. బాయ్ అండి.